నమస్తే, నేను మీ అర్జుల అప్పలరాజు, పందిర్తి నియోజకవర్గం, జనసేన పార్టీ. వైఎస్ఆర్సీపీ నిజంగా వాళ్ళు ప్రవర్తించిన తీరు పట్ల కానీ, లేకపోతే ఆ పార్టీ నాయకులు మాట్లాడుతున్న విధానం చూసి కానీ సగటు ఓటర్లు అలాగే వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి వాళ్ళు చాలామంది నవ్వుతున్నారు, అలాగే బాధపడుతున్నారు, ఏంటి రోజు రోజుకు ఇలాగ ప్రవర్తిస్తున్నారని. ఎందుకంటే నాకు ఒక సంఘటన నేను ఇప్పుడే చూస్తున్నాను. మన ఆంధ్రప్రదేశానికి పెట్టుబడులు రావాలనే ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే ఎన్డీఏ ప్రభుత్వం బిల్ గేట్స్ని ఆహ్వానించి ఏదో ఇక్కడ వనరులా ఉన్నాయి, మేము ఇలా సహకరిస్తాము, మీరు పెట్టుబడులు పెట్టండి అని, మా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలోని భాగస్వామ్యం కండి అని ఆయనని ఆహ్వానించి ఏదో కార్యక్రమం చేస్తే దాన్ని వైసీపీ జీర్ణించుకోలేకో లేకపోతే మరొక ఉద్దేశంతోనో బిల్ గేట్స్ రావడం వల్ల ఎంత ఖర్చు అయ్యింది అంటే టీ కాఫీలకి సమోసాలకి ఎన్ని డబ్బులు ఖర్చు అయ్యింది ప్రజలకు చెప్పాలని అంటుంటే నిజంగా చాలా హాస్యాస్పదంగా అనిపించింది, ఏంటి ఎంత దిగజారిపోయారా అని. ఎందుకంటే ఈ వైసీపీ అదేదో ముక్క ఊకే మీ ప్రకారంగా టీ సమోసాలు అడుగుతున్నారు కదా, ఆ టీ సమోసాలు ఏదో ఆ అసెంబ్లీకి ఇప్పుడు ఆల్రెడీ బడ్జెట్ సమావేశాలు అవుతున్నాయి కనుక అక్కడికి వెళ్ళి అడగొచ్చు కదా, పోనీ అసెంబ్లీకి వెళ్ళి అడగొచ్చు కదా, మరి అసెంబ్లీకి ఎందుకు వెళ్ళట్లేదు? ఆ జగన్మోహన్ రెడ్డి గారు అడిగితే ఆయనకి మాజీ ఒక సీఎం హోదాలో ఉన్నారు కనుక ఆయనకి కూడా ఒక ఫేమ్ ఉంది కనుక ప్రతి ఒక్కరికి కూడా ఇంకా బాగా తెలుస్తుంది కదా, అసెంబ్లీకి వెళ్ళి అడగొచ్చు. ఒక టీ సమోసాల గురించి ఎంత మీరు బాధపడిపోయి ఎన్నో డబ్బులు పోయినట్టు అడుగుతున్నారు కదా, ఇంకా చాలా చాలా విషయాలు ఒకవేళ నిజంగా మీ దృష్టికి అవినీతి కానీ జరిగినట్లు ఉంటే ఎన్డీఏ ప్రభుత్వం ఈ 2 ఏళ్ల పరిపాలనలో వెళ్ళి అడగొచ్చు కదా, మంచి అవకాశం ఉంది కదా. టీ సమోసాల కోసం బిల్ గేట్స్ వస్తే ఆయన ఎంత ఖర్చు పెట్టారని ప్రజలు ప్రజలకు లెక్కలు చెప్పాలని అనడం అనేది చాలా దౌర్భాగ్యం. ఇలాంటి రాజకీయాలు ఉన్నావా అనేసి. అంటే ఈ 2 ఏళ్ళలోని వైసీపీ చేసింది పెద్దగా ఏమీ లేదు నాకు తెలిసి. ఏం చేసింది? ఏదో కులాల మీద చిచ్చు పెట్టి ఏదో అక్కడ ఏదో గొడవ సృష్టించేసి అక్కడ ఏదో దాడులు జరిగి అక్కడ ఏదో దుర్ఘటనలు జరిగితే అక్కడికి వెళ్ళి పరామర్శించడం, ఏదో జరిగిపోయిందని. అది అక్కడ ఏం జరగలేదు. వీళ్ళే ఏదో కులాల మీద చిచ్చు పెట్టేసి ఏదో గొడవలు సృష్టించేసి దాడులు చేసి ఏదో ఇబ్బంది పెట్టి రాజకీయం లబ్ధి కొను, కానీ అవి కూడా వర్కౌట్ అవ్వట్లేదు. అలాగే ఇంకేంటి, వాళ్ళ నాయకులు ఏదో నోరు దురుస్తాము వైసీపీ ప్రభుత్వంలో చూసాం కదా, ఎన్ని తిట్లు తిట్టారో, ఎన్ని దౌర్భాగ్యాలు చేసి ఆఖరికి ఆ వైసీపీలో ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది హుందా అయిన వాళ్ళు కూడా ఉంటారు కదా, ప్రతి పార్టీలో ఉంటారు కదా, వాళ్ళంతా మిగతా మేజర్ వాళ్ళు ఎలా ఉన్నా కూడా న్యూట్రల్గా ఆలోచించిన వాళ్ళు ఉంటారు కదా, ఏంటి మా నాయకులు ఎలా తిడుతున్నారు ఇలాగా. కానీ వాళ్ళ బుద్ధి అధికారం ఉన్నప్పుడు ఎలా ఉన్నారు, అధికారం లేనప్పుడు కూడా అలా తిట్టడం వల్ల ఏంటైంది, చట్టాలు మరి కఠినంగా పనిచేస్తాయి కదా. ఆ చట్టాలు పనిచేయడం వల్ల జైలుకి వెళ్తే వాళ్ళ కులాలను తీసుకురావడం, మా కాపు నాయకుడు అరెస్ట్ అయిపోయాడని, మా బీసీ నాయకుడు అరెస్ట్ అయిపోయాడని, మా ఎస్సీ నాయకుడు అరెస్ట్ అయిపోయాడని, ఈ నాయకుడు అరెస్ట్ అయిపోయాడని చెప్పి వాళ్ళు మాట్లాడింది ఏంటి? పచ్చి బూతులు. వాళ్ళకి వెళ్ళి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఒత్తాసు పలుకుతూ ఇలా దౌర్జన్యంగా చేశారు, ఆయన మంచి మాట్లాడారు, ఇలాగే మాట్లాడారు, సూపర్గా మాట్లాడారని ఆయనకు ఒత్తాసు పలకడం. అసెంబ్లీకి పోని వెళ్తారా అంటే అసెంబ్లీకి వెళ్ళరు. అసెంబ్లీలోని ఏదో హాజరు పట్టికలోని సంతకం పెట్టుకోవడానికి తప్ప మళ్ళీ అక్కడికి వెళ్ళి ఏంటి మాకు గొంతు నొక్కేస్తున్నారు, మాకు మైక్ ఇవ్వట్లేదు, మాట్లాడడానికి అవకాశం ఇవ్వట్లేదు, మాకు మళ్ళీ ప్రధాన ప్రతిపక్ష హోదా కావాలని సుప్రీంకోర్టులో కేసు వేయడాలు, హైకోర్టులో కేసు వేయడాలు, ధర్నాలు చేయడాలు, రాస్తారోకోలు చేయడాలు, స్పీకర్ ముందుకెళ్ళి గోల్ చేయడాలు, ఆ రోజు గవర్నర్ ప్రసంగాలను అడ్డుకోవడాలు. అంటే యాక్చువల్గా 11 అసెంబ్లీ స్థానాలు ఉంటే ఖచ్చితంగా భారత రాజ్యాంగం ప్రకారము ప్రత్యేక హోదా ఎవరని సగటు సామాన్యుడికి ప్రతి ఒక్క రాజకీయం మీద అవగాహన ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా తెలుసు, ఖచ్చితంగా తెలుసు. మినిమం 18 సీట్లు ఉండాలని. జగన్మోహన్ రెడ్డి గారికి 2029 నాటికి ఎన్నికలు జరగకపోతే, ఈ సార్వత్రిక ఎన్నికల మధ్యలో జరిగితే నేనేం చెప్పలేను, కానీ మళ్ళీ ఫలితాలు తారుమారు అవుతే నేనేం చెప్పలేను. కానీ ఖచ్చితంగా ఇదే ఈ స్ట్రాటజీతో ఇలాగ వెళ్తే మాత్రం ఖచ్చితంగా ఆయనకు ప్రతిపక్ష హోదా మాత్రం ఎప్పటికీ ఇవ్వరు, ఎప్పటికీ ఇవ్వరు. ఆ విషయం ఆయనకు కూడా తెలుసు. ఏదో ప్రజల్లోని ఏదో సానుభూతి పొందాలనో లేకపోతే ఇంకోటి పొందాలని వైసీపీ చేస్తుంది తప్ప మరొకటి అయితే కాదు, మరొకటి అయితే కాదు. ఎన్డీఏ ప్రభుత్వం చేయవలసిందేంటి? ఇలాంటి రాజకీయాలు చేసిన వాళ్ళని వాళ్ళు బూతులు చేసిన అరెస్ట్ చేస్తున్నారు రైటే. అవినీతి చేసిన వైసీపీ ప్రభుత్వంలోని ఎక్కడైతే అవినీతి జరిగిందో, ఎక్కడైతే అవినీతి చేశారో, ఏ నాయకుడైతే చేశారో, సీఎం హోదాలో ఉన్నటువంటి గతంలో సీఎం హోదాలో ఉన్న జగన్మోహన్ రెడ్డి నుండి, అలాగే గ్రామాల్లో ఉన్న ఎంపీటీసీలు అవ్వచ్చు, లేకపోతే కౌన్సిలర్లు అవ్వచ్చు, లేకపోతే మేయర్లు అవ్వచ్చు, లేకపోతే ఎమ్మెల్యేలు, అలాగే ఎంపీలు, ప్రజాప్రతినిధులు, అదే ఎమ్మెల్సీలు, లేకపోతే ప్రభుత్వ నామినేటెడ్ పోస్టులు ఉన్నటువంటి ఎవరైనా అవునవును వాళ్ళందరినీ వెతికి తీసి చట్టపరంగా శిక్షిస్తే మాత్రం నిజంగా మంచి పని చేసినట్టు అవుతుంది. అదే చెయ్యాలి. ఇలాంటి బూతులు అరెస్ట్ చేసిన వాళ్ళు కానీ ఇలాగే మాట్లాడుతుంది, అలాంటి వాళ్ళు చేస్తుంది, ఇలాంటి వాళ్ళకి అందరూ భయం వస్తుంది, ప్రజలు కూడా హర్షిస్తారు. నిజంగా పరిపాలన మారింది, ఎన్ని ప్రభుత్వం నిజంగా చేతల్లో కాదు, మాటల్లో కాదు చేతల్లో చూపిస్తుంది అని. అలాగే ఎన్డీఏ ప్రభుత్వం ఎన్నికలకు ఎలాగ ఈ వైసీపీ ఎన్ని జిమ్మికలు చేసినా ఎన్ని చేసినా మాత్రం ఎన్డీఏ ప్రభుత్వం విడిపోదు. మూడు పార్టీలు అది కలిసే వెళ్తాయి. అలాగే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు ఒక విజన్తో వెళ్తున్నారు. అలాగే వాళ్ళ మధ్య అన్ని గొడవలు సృష్టించాలని చేసి వాళ్ళు రోజు రోజుకు బంధం బలపడుతుంది తప్ప మరొకటి అయితే కాదు. ఖచ్చితంగా 2029 ఎన్నికల నాటికి ఏదో వైసీపీకి ఎన్డీఏ ప్రభుత్వం ఏం లేదండి. అలాగే భోగాపురం ఎయిర్పోర్టు, పోలవరం ప్రాజెక్టు, అలాగే అమరావతి, అలాగే ఇక్కడ steel plant, Visakha steel plant కొద్దిగా సమస్యను పరిష్కరించి, అలాగే యువతకు ఉపాధి ఇవి కల్పించి, అలాగే పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖ ద్వారా గ్రామాల్లో అలాగే అభివృద్ధి చేస్తున్నారు కాబట్టి, చంద్రబాబు నాయుడు గారు సీఎం హోదాలో ఆయన పరిపాలన బాగా చేస్తున్నారు కాబట్టి ముందుకు తీసుకెళ్తున్నారు కనుక ఈ అలాగే సంక్షేమ పథకాలు 2 ఏళ్ళు అయిపోయి కనుక ఇంకా 3 ఏళ్ళలోని ఇంకా సంక్షేమ పథకాలను బాగా ఇంప్లిమెంట్ చేస్తే మాత్రం ఎన్డీఏ ప్రభుత్వం 2029 నాటికి పవన్ కళ్యాణ్ గారు ఇంకా మంచి సముచిత స్థానం కలిగించి అండ్ <clears throat> అలాగే ఆయా పార్టీలకి జనసేన కూడా మిగతా పదవుల్లో కానీ ప్రాధాన్యత ఇంకా ఎక్కువగా ఇస్తే మాత్రం <clears throat> ఖచ్చితంగా అందరూ ఇంకా ఎన్డీఏ ప్రభుత్వం మళ్ళీ ఎన్డీఏ ప్రభుత్వం గెలుస్తుంది. ఎన్డీఏ ప్రభుత్వం ఖచ్చితంగా గెలుస్తుంది. వైసీపీ పార్టీ మాత్రం అసెంబ్లీకి వెళ్లకుండా ఇలాగ రోడ్ల మీద అలాగ ప్రెస్ మీట్ల ద్వారా అలా పిచ్చి పిచ్చి మాట మాట్లాడుతూ, కులాల మీద చిచ్చు పెడుతూ, ఇలాగ బూతులు మాట్లాడుతూ ప్రజా సమస్యల్ని గాలికి వదిలేసి ఇలాగ వెళ్తే మాత్రం ఖచ్చితంగా ఖచ్చితంగా వైసీపీ అయితే మాత్రం గెలవదు. ఏదో ఎన్డీఏ ప్రభుత్వం పూర్తిగా విఫలమైతే మాత్రం మేము ఏం చెప్పలేం, కానీ అయినా సరే ఖచ్చితంగా అలా అయితే పరిపాలన అయితే బాగానే చేస్తారు. అందుకంటే ఇప్పుడు కూడా కొద్దిగా కార్యకర్తల్లోని ఎన్డీఏ కూటమిలోని కార్యకర్తల్లోనూ కొద్దిగా అసంతృప్తి అయితే ఉందనే మాట అయితే వాస్తవం. కానీ మిగతా విషయాల్లోనైతే మాత్రం బాగా బేసిక్గా వెళ్తుంది. ప్రజల్లోనే అయితే చాలా మంచి ఇది అయితే ఏర్పడింది. ఇంకా 3 ఏళ్ళు ఉన్నాయి కనుక ఈ సమస్యల్ని ఏవైతే అనుకున్నారో ఆ వాటిని ముందుగా ఎజెండా తీసి అయితే వాళ్ళు ఎన్నికలకు వెళ్తారు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే ఎన్డీఏ ప్రభుత్వం మొత్తం అందరికి కలిసి. అలాగే వైసీపీ మాత్రం ఖచ్చితంగా కొన్ని సీట్లు పెరగొచ్చేమో కానీ ఖచ్చితంగా అయితే మాత్రం గెలవదు. ఒకవేళ మూడు పార్టీలకు విడివిడిగా వెళ్ళినా మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కువ సీట్లు రావచ్చేమో కానీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం మ్యాజిక్ ఫిగర్ అయితే దాటరు, హంగ్ ఏర్పడవచ్చు. అందుకని ఈరోజు వైసీపీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్ళండి, సమస్యలు ఒకరు లేవనెత్తండి, హుందాగా రాజకీయాలు చేయాలని సగటు వైసీపీలో కొంతమంది అయితేనేమి న్యూట్రల్ పర్సన్ కోరుకునేది ఎందుకు, కానీ వాళ్ళు మార్పు రావడం లేదు, రాదు కూడా. అందుకే ఇది ఎన్డీఏ ప్రభుత్వంకి చాలా బలం అవుతుంది. ఎన్డీఏ ప్రభుత్వం కూడా ప్రజా పరిపాలనలో కూడా ముందుకు వెళ్తూ ఇలాగా వచ్చే ఎన్నికల్లో కూడా అదే గెలుస్తుంది. అందుకే వైసీపీ ట్రాప్లోని ఎన్డీఏ ప్రభుత్వంలో భాగస్వామిన ఏ పార్టీ నాయకుడు అయితేనేమి, ఏ పార్టీ కార్యకర్తలు కానీ, సోషల్ మీడియా వింగ్ కానీ ఎవరు కూడా ట్రాప్లో పడొద్దు. 2029లో కూడా ఎన్డీఏ ప్రభుత్వమే గెలుస్తుంది. ఖచ్చితంగా ఎన్డీఏ ప్రభుత్వమే గెలుస్తుంది. 100 సీట్లు తక్కువ అయితే రాదు, ఎట్టి పరిస్థితుల్లోనే అయితే రాదు. ఎన్డీఏ ప్రభుత్వానికి 100 సీట్లు పైగానే కానీ తక్కువ అయితే రాదు. ఎలాంటి పరిపాలన చేసుకున్నా, ఒకవేళ పరిపాలన ఈ 3 ఏళ్ళలో ఇంకా బాగా ఇంప్లిమెంట్ చేసి ఈ పోలవరము, ఆ భోగాపురం ఎయిర్పోర్టు, అలాగే రాజధాని, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఇలాంటివి, అలాగే ఉద్యోగాలు ఇంకా కల్పిస్తూ, అలాగే అభివృద్ధిని చేస్తూ, అలాగే సంక్షేమ పథకాలను ఇంకా బాగా ఇంప్లిమెంట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా వైసీపీ ఇలాగే మళ్ళీ ఇంకా ఇంకా దారుణంగా ప్రవర్తిస్తే మాత్రం ఆయన 11 సీట్ల కంటే ఇంకా తగ్గిపోయినా సరే మనం ఆశ్చర్యపడవసరం లేదు. పవన్ కళ్యాణ్ గారికి అలాగే జనసేన పార్టీకి కొద్దిగా మంచి ఇంప్లిమెంట్ చేస్తూ, అలాగే మూడు పార్టీ కార్యకర్తలను కూడా లోకల్ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు సమన్వయం చేసుకుంటూ ముందుకు తీసుకెళ్తూ, ఆ కేడర్ను కూడా బలోపేతం చేసుకుంటూ అందరిని కష్టపడిన వాళ్ళు గుర్తించి ముందుకు తీసుకెళ్తే మాత్రం ఖచ్చితంగా అయితే గెలుస్తుంది. ఎందుకంటే వైసీపీ గత 5 ఏళ్ళ పరిపాలన ఎలా జరిగిందని సగటు అవగాహన వాళ్ళు ఎవరు కూడా మర్చిపోలేరు ఈ విషయం. అది జగన్మోహన్ రెడ్డి గారిలోని రాజకీయ మార్పు వచ్చి వైసీపీలో కూడా మార్పు వచ్చి కొత్త విధానంగా హుందాగా రాజకీయాలు చేస్తే అప్పుడు కొన్ని సీట్లు పెరగచ్చు. కానీ అలా చేయరు కనుక అది ఎన్డీఏ ప్రభుత్వానికి బోనస్ కనుక, బలం కనుక అది బోనస్గా మనం పరిగణించవచ్చు. జై హింద్.